ఎలక్షన్స్లో నిన్న గౌ జరిగిన ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మన ధనవంతుడి అరవీందనాథ్ బ్రహ్మాండమైన పేర్కొనడం జరిగింది మరి దాని కృతజ్ఞతలు చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సమావేశానికి పిలిచేసిన రుగ్గ శ్రీనివాస్ గారికి విటికేష్ గారికి అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కార్యకర్తలకు సమావేశానికి ఇచ్చేసిన పథక మిత్రులందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇంత భారీ మెజారిటీ కట్టబెట్టిన కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా కోరుట్ల పట్టిన ప్రజలందరికీ పేరు పెట్టిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మునుముందు కూడా మీ సాధారణ ఈ విధంగానే ఉంది ప్రగతి పథంలో బీజేపీ పార్టీని మీ సొంత పార్టీని ఇంటి పార్టీగా ఆదరించి ముందు సాగే విధంగా మమ్మల్ని ఆశీర్వదించగా కోరుచు మరొకసారి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీకి ఓటు చేసిన మహిళా మనులకు అలాగే యువతకు అందరికీ పేరు పెరిగిన కొత్త తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మీరు ఇలాగే మాకు సహకరించి పార్టీని ఇంకా బలపడే విధంగా మాకు సహకరించాల్సిందిగా కోరుతూ మరొకసారి ధర్మపురి అరవింద్ అన్న గారి తరఫున డైనమిక్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారి విజయం పార్టీ విజయం వారి వారికి ప్రకటించారు ఇది నరేంద్ర మోడీ కుటుంబ విజయం దానిలో భాగంగానే ఈరోజు కోరుట్ల నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దాదాపు ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీ కూడా సాధించిన ఈ ఏదైతే మెజారిటీ ఇచ్చిన దీని వెనుక కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు హృదయపూర్వక అభినందనలు చేస్తున్నాం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం అదేవిధంగా కోరుట్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని విధాలుగా మైనార్టీలను మభ్యపెట్టినప్పటికీ వాళ్ళు ఎన్నో విధాల రకరకాల ప్రయత్నాలు చేసి అనేక మంది పార్టీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడి ఇలా ఎన్నికల కంటే ముందు వివిధ పార్టీల నాయకులను వాళ్ళ పార్టీలో కలుపుకున్నా కానీ కోరుట్ల పట్టణంలో దాదాపు భారతీయ జనతా పార్టీ ఐదు వేల మెజార్టీని సాధించింది ఇది ప్రజా విజయం ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజల విజయం కోరుట్ల పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వెంట ఉన్నారు భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా వాళ్ళు సహాయ ఎన్నికలలో గెలిచే విధంగా సంపా మెజార్టీ ఇస్తున్నాను వారికి మా ఉదయ భారతీయ జనతా పార్టీ తరఫున ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలుస్తున్నాం అదేవిధంగా ఈ ఎలక్షన్ ఎంటైన్ క్యాంపెయిన్లో పాల్గొన్న ప్రతి ఒక్క పూర్తి స్థాయి కార్యకర్తలకు మరియు నాయకులకు మరియు ప్రజలకు ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున దాదాపు పురుషుల కంటే కోరుకుల నియోజకవర్గంలో ఒక లక్ష దాదాపు మెజార్ మెజార్టీ ఏదైతే ఉన్నదో ఆ లక్ష మెజారిటీలో దాదాపు సగం మంది కూడా మహిళలు ప్రత్యేస్తున్న భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పట్టేది ఈ విజయం ప్రజా ప్రజా విజయం ప్రజల విజయం రాబో కాలంలో ఇటువంటి విజయాలు మరింత ఇవ్వాలని అదేవిధంగా మా ఎంపీఏ గారు అనేటువంటి ధర్మపురి అరవింద్ గారు వారి ఈ విజయాన్ని ఈ ప్రజలకి అంకితం ఇచ్చేరు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ కొరట్ల నియోజకవర్గంలో చేపడతారని మేము అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసు భారతీయ జనతా పార్టీ పక్షాన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకున్నాము ఎందుకంటే మోడీ గారిని మూడోసారి ప్రధానిగా చే చేసిన ఎన్నికలలో అలాగే ధర్మపురి అన్న గారిని రెండోసారి ఎన్నిక చేసిన ఎన్నికల్లో మన కుర్ల పట్టణం నుంచి నాలుగు ఐదు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్ల మెజారిటీని అందజేసినందుకు వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందించిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు ఈ ఇచ్చిన పెద్దలు కూడా ధన్యవాదాలు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో కోర్టు నియోజకవర్గంలో గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులుగా ఎందుకున్న అరవింద్ అన్నకు అత్యధిక మెజార్టీ ఉంది ముప్పై ఒకటి మెజార్టీ ఏడు మన మెజార్టీ మొదటిగా ఉంది మొదటి మొదటిగా మన కొట్ల పట్ల యువవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున కుటాతో తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గంలో శ్రీరాముని ఆదరించినారు ప్రజలు దానిలో భాగంగానే ఈరోజు అటు మోడీకి ఇటు అరవిందన్నకు ఆశీర్వదించిన విషయాన్ని మేము గుర్తెరుగుతున్నాం అదేవిధంగా కూడా ఈ యొక్క నిజవర్గంలో ఉన్న మా నాయకులందరూ కూడా మీ అందరూ కూడా అదే విధంగా పనిచేస్తారు మా నాయకులతో కూడా అదే విధంగానే పనిచేయించే విషయంలో మేము ముందుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈరోజు మా యొక్క నిజవర్గంలో ప్రతి నిజావర్గాల్లో యొక్క ఇన్ఛార్జీలు ఉండే అదేవిధంగా మా మండలంలో నుంచి ఇన్ఛార్జీలు ఉండే వాళ్ళందరికీ కూడా పేరు పేరున వృద్ధ తెలియేస్తున్నాం మండలాధ్యక్షులకు ఇన్ఛార్జీలకు బూత్ అధ్యక్షులకు మరి మిగతా ఏదైతే పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున అజ్ఞానం తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కృషి చేసింది కాబట్టి పోయినసారి కన్నా ఈసారి మనం యాభై వేల పైసలకు మెయార్టీ ఇంకెక్కువ అంటే పోయినసారి డెబ్బై వేలు వస్తే ఈసారి లక్ష ఇరవై ఎనిమిది వేల మెయార్టీని మనం తీసుకున్నాం దానిలో భాగంగానే ఈరోజు కూడా కొట్లపట్నంలో ముప్పై మూడు వేల మెజార్టీ ఎక్కువ అంటే మనం ఏడు నిజమార్ల కన్నా ఇక్కడ ఎక్కువ మెజార్టీని మనం కోట్ల నుంచి ఇచ్చాం దానికి అరవింద్ అన్న కూడా సంతోషంగా ఉన్నారు మరి ఈరోజు అందరూ చూ గట్టిగా పనిచేసినాం కాబట్టి ఈరోజు ఆయనకు ఈ మెజార్టీ ఇచ్చినాం కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని సహకరించారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పేరు పేరున అర్థం తెలియజేసుకుంటూ మరి ఈరోజు మా యొక్క టౌన్ అధ్యక్షులు కానీ లక్ష్మీనారాయణ జిల్లా అధికార పదవి కానీ అదేవిధంగా పార్లమెంట్లో ఇన్ఛార్జు కానీ అదే విధంగా మిగతా మిత్రులందరూ కూడా మా మా సెక్రటరీ గారు ఇక్కడ లోకల్గా కూడా చాలామంది పనిచేసేది ఇక్కడ కోర్ట్లపట్నంలో కూడా నాలుగు వేల మెజార్టీని తీసుకున్నారు మరి మీరు ఇదే మెజార్టీ కొనసాగించాలంటే మేము అందరూ కూడా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రజలకు అనుగుణంగా ఉండి ప్రజాసేవ చేస్తేనే ఈ మేజార్టీ మళ్ళా తీసుకోగలుగుతాం కాబట్టి ప్రజలకు ఏ సౌకర్యాలు ఉన్నా మీరు తెలియజేయండి ఖచ్చితంగా మా కార్యకర్తలు మీకు అందుబాటులో ఉండి ఎంపీ గారితో ఏ పని అవుతామో వాళ్ళు ముందుకు చేయిస్తారు మీ అందరు కూడా సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున అభినందనలు చేసుకుంటూ జై శ్రీరామ్ జై భారత్